Hi friends, welcome to Orey Macha YouTube channel. Sarfaraz Khan, Kuldeep యాదవ్కి అయితే భారీ షాక్. బంగ్లాదేశ్తో జరగబోయే తొలి టెస్ట్లో మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రమే ఈ విధంగానే ఉండబోతుంది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. బంగ్లాదేశ్ తోటి మన టీమిండియా వచ్చేసరికి రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్తో పాటు మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడనుంది. మొదటగా వచ్చేసరికి టెస్ట్ సిరీస్ సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అయితే ప్రారంభమవుతుంది. తొలి టెస్టు వచ్చేసరికి చె- చెన్నైలోని చెపాక్ వేదిక అయితే తొలి టెస్ట్ అయితే ప్రారంభమవుతుంది. అయితే తొలి టెస్ట్లో వచ్చేసరికి మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే చూసుకుందాం. దీనికన్నా ముందు అయితే బీసీసీఐ అయితే రీసెంట్గానే తొలి టెస్ట్కు సంబంధించి స్క్వాడ్ కూడా అయితే ప్రకటించడం జరిగింది. ఈ పదిహేను మందిలో వచ్చేసరికి మన ప్లేయింగ్ లెవెన్, మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏ- ఏ ప్లేయర్ పైన వేటు పడే అవకాశం ఉందైతే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. తొలి టెస్ట్ వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదిక జరుగుతుంది కాబట్టి చెన్నై పిచ్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా స్పిన్నర్లకు అనుకూలిస్తుంది కాబట్టి టీమిండియా ముగ్గురు స్పిన్నర్లతో పాటు ఇద్దరు పేసర్లతో బరిలో దిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగానే ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. అయితే ఓవరాల్గా బంగ్లాదేశ్తో జరగబోయే తొలి టెస్ట్లో టీమిండియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే ఓపెనింగ్ పొజిషన్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగనున్నారు. గత కొద్ది కాలం నుంచి మాత్రమైతే రోహిత్ శర్మ అద్భుతమైన ఫామ్లో అయితే కొనసాగుతున్నాడని చెప్పుకోవచ్చు. టీ ట్వంటీలో కానీ ఓడిఐలో కానీ అద్భుతంగా రాణించడం జరుగుతుంది. మరి టెస్ట్ ఫార్మాట్లో వచ్చేసరికి రోహిత్ శర్మకి అయితే మంచి రికార్డ్ అయితే ఉండడం జరిగింది. బంగ్లాదేశ్తో జరగబోయే మ్యాచ్లో రోహిత్ శర్మ అద్భుతంగానే రాణిస్తారైతే ఆశిద్దాం. అదేవిధంగా యశస్వి జైస్వాల్ కూడా ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా ఆడిన దులీప్ ట్రోఫీలో యశస్వి జైస్వాల్ మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. బంగ్లాదేశ్తో జరగబోయే తొలి టెస్ట్లో ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత వన్ డౌన్గా వచ్చేసరికి శుభ్మన్ గిల్ దిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. శుభ్మన్ గిల్ వచ్చేసరికి రీసెంట్గా దులీప్ ట్రోఫీలో ఆశించిన స్థాయిలో రాణించలేకపోతున్నారు. రెండు ఇన్నింగ్స్లో కలిపి శుభ్మన్ గిల్ కేవలం అంటే కేవలం ఇరవై పరుగులు మాత్రమే పరిమితమైందని చెప్పుకోవచ్చు రెండు ఇన్నింగ్స్లో కలిపి. అదేవిధంగా కెప్టెన్స్లో కూడా పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది దులీప్ ట్రోఫీలో వచ్చేసరికి. శుభ్మన్ గిల్ ఆడనీకైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు. మరి బంగ్లాదేశ్తో జరగబోయే మ్యాచ్లో శుభ్మన్ గిల్ చాలా అంటే చాలా మెరుగుపడాలి బ్యాటింగ్లో వచ్చేసరికి. మళ్ళీ బ్యాటింగ్లో వచ్చేసరికి వన్ డౌన్గా దిగే అవకాశం ఉంది కాబట్టి ఇంకా మెరుగ్గా రాణిస్తేనే ఫర్దర్ జరగబోయే సిరీస్లో అయితే శుభ్మన్ గిల్ ఎంపిక అవకాశం ఉంటుంది. లేకపోతే మాత్రమైతే టెస్ట్ కెరీర్ అయితే ముగిసే అవకాశం అయితే కనిపిస్తుంది శుభ్మన్ గిల్. ఆ తర్వాత విషయానికి వచ్చినట్లయితే విరాట్ కోహ్లీ మాత్రం అయితే విరాట్ కోహ్లీ ఫోర్త్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. విరాట్ కోహ్లీ ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే సూపర్గా ఉండడం జరిగింది. రీసెంట్గా జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో కానీ ఆ తర్వాత ఓడిఐ సిరీస్లో కానీ విరాట్ కోహ్లీ అద్భుతంగానే రాణించడం జరిగింది. అదేవిధంగా టెస్ట్ కెరీర్లో విరాట్ కోహ్లీ సూపర్ ఫామ్ పర్ఫార్మెన్స్తో పాటు అదేవిధంగా మంచి రికార్డు కూడా ఉండడం జరిగింది. మన టీమిండియా పిచ్ల పైన కూడా విరాట్ కోహ్లీ మంచి రికార్డే ఉండడం జరిగింది. ఆ టీమిండియాకి అయితే కలిసి వచ్చే అంశాన్ని కూడా చెప్పుకోవచ్చు. విరాట్ కోహ్లీ తర్వాత వచ్చేసరికి వికెట్ కీపర్గా రిషబ్ పంత్ ఎంపికయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ జట్టులోకి రీఎంట్రీ ఇవ్వనున్నాడు రిషబ్ పంత్ వచ్చేసరికి వికెట్ కీపర్ పొజిషన్లో. ఇంకో ధ్రువ్ జురేల్ కూడా వికెట్ కీపర్ పొజిషన్లో అయితే జట్టులోకి రావడం జరిగింది. కాకపోతే ఇద్దరిలో కంపేర్ చేసుకుంటే రిషబ్ పంత్నే తీసుకునే అవకాశం అయితే మెండుగా కనిపిస్తున్నా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా జరిగిన మ్యాచ్లోనే రిషబ్ పంత్ అద్భుతంగా రాణించడం జరిగింది. అదేవిధంగా దిలీప్ ట్రోఫీలో వచ్చేసరికి టీ ట్వంటీ ఫార్మాట్లో ఏ విధంగా ఆడాడో దిలీప్ ట్రోఫీలో రిషబ్ పంత్ ఆ విధంగా ఆడడం జరిగింది. కేవలం నలభై రెండు బంతుల్లోనే అరవై తొమ్మిది పరుగులు చేయడం జరిగింది రీసెంట్గా జరిగిన దులీప్ ట్రోఫీలో. ఈ పర్ఫార్మెన్స్ దృష్టిలో పెట్టుకొని అయినా సరే మన టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో రిషబ్ పంత్ని తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ధ్రువ్ జురేల్కి అయితే మరోసారి అయితే షాక్ తగలనుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే కేఎల్ రాహుల్ అయితే బరిలో దిగనున్నాడు. కేఎల్ రాహుల్ ఒక బ్యాటర్గా మాత్రమే బరిలో దిగనున్నాడు. కేఎల్ రాహుల్ రీసెంట్గా జరిగిన దులీప్ ట్రోఫీలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. రెండు ఇన్నింగ్స్లో కలిపి కేఎల్ రాహుల్ వచ్చేసరికి ఫస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో ఫార్టీ ఎయిట్ రన్స్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి ఫిఫ్టీ రన్స్ అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా మంచి ప్రదర్శన అయితే కనబరచడం చెప్పుకోవచ్చు. అదేవిధంగా టెస్ట్ కెరీర్లో కేఎల్ రాహుల్ మంచి రికార్డు కూడా ఉండడం జరిగింది. ఇది టీమిండియా కలిసి వచ్చే అంశం అని కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ కేఎల్ రాహుల్ను తీసేస్తే సర్ఫరాజ్ ఖాన్ బరిలో దిగ దించాల్సి వస్తుంది. కాదు కేఎల్ రాహుల్ పర్ఫార్మెన్స్ దృష్ట్యా సర్ఫరాజ్ ఖాన్ అయితే బెంచ్కే పరిమితం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సర్ఫరాజ్ ఖాన్ మాత్రం అయితే భారీ అంటే భారీ షాక్ తగలనుంది. అదేవిధంగా ఆల్రౌండ్లో పొజిషన్లో వచ్చేసరికి ఇద్దరు ఎంపిక చేయనుంది మన టీమిండియా వచ్చేసరికి. రవీంద్ర జడేజాతో పాటు రవిచంద్రన్ అశ్విన్ ఆల్రౌండర్ కోటా కింద ఎంపిక చేయనున్నారు. స్పెషలిస్ట్ స్పిన్నర్గా వచ్చేసరికి ఎవరిని ఎంపిక చేయాలన్నది అయితే ఇప్పుడు టీమిండియాలో అయితే చాలా అంటే చాలా కష్టమైన పొజిషన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ ఉండనున్నాడు. అదే అదే ప్లేస్లో వచ్చేసరికి అక్షర్ పటేల్ బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా అద్భుతంగానే రాణిస్తున్నాడు చెప్పుకోవచ్చు. రీసెంట్గా జరిగిన దిలాప్ దిలీప్ ట్రోఫీలో అక్షర్ పటేల్ ఎయిటీ రన్స్ రన్స్ చేయడం జరిగింది తొలి ఇన్నింగ్స్లో వచ్చేసరికి. అదేవిధంగా ఆరు వికెట్లు కూడా తీయడం జరిగింది రెండు ఇన్నింగ్స్లో కలిపి అక్షర్ పటేల్. ఓవరాల్గా అక్షర్ పటేల్ అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా రాసి రాణిస్తున్నారు ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే. అదేవిధంగా కుల్దీప్ యాదవ్ విషయానికి వచ్చినట్లయితే బౌలింగ్లో విఫలం అవడం జరిగింది, ఇటు బ్యాటింగ్లో కూడా విఫలం అవడం జరిగింది కుల్దీప్ యాదవ్ మాత్రమైతే. ఈ కంపేరింగ్ చూసుకుంటే అక్షర్ పటేల్కి ఎక్కువ మొగ్గు చూపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఒక్క ప్లేసుల్లోనే మన టీమిండియా ఎవరిని ఎంపిక చేస్తుందని అయితే క్లారిటీ అయితే లేదు. కుల్దీప్ యాదవ్ని తీసుకుంటుందా అక్షర్ పటేల్ని తీసుకుంటుందా అని అయితే క్లారిటీ అయితే లేదు. ఇది ఒక్క దగ్గరనే చేంజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఈ ఇద్దరులో ఒకరికి వలన ఒకరికి చోటు లభించే అవకాశం ఉంది. మిగతా ఇద్దరికి వచ్చేసరికి రవీంద్ర జడేజా, రవిచంద్ర అశ్విన్ యథావిధిగా అయితే కొనసాగించనున్నారు. అదేవిధంగా పేస్ విభాగంలో చూసుకుంటే మహమ్మద్ సిరాజ్తో పాటు జస్ప్రీత్ బుమ్రా బరిలో దిగనున్నారు. పేస్ విభాగంలో చూసుకుంటే వీళ్ళిద్దరు తప్ప మిగతా మిగతా బౌలర్కి అయితే షాక్ అని చెప్పుకోవచ్చు. టెస్ట్ జట్టులోకి రీఎంట్రీ ఇచ్చిన ఆకాష్ దీప్ కానీ అదేవిధంగా యశ్ దయాల్ వంటి ప్లేయింగ్ లెవెన్లో చోటు లభించడం చాలా అంటే చాలా కష్టంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే జస్ప్రీత్ బుమ్రా ఒక ప్లేస్ విధంగా మహమ్మద్ షమి యథావిధిగా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. రీసెంట్గా జరుగుతున్న మ్యాచ్లో వచ్చేసరికి మహమ్మద్ సిరాజ్ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. ధారాళంగా పరుగులు ఇస్తున్నాడు. అయినా కానీ ప్లేయింగ్ లెవెన్కు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మహమ్మద్ ఓవరాల్గా టీమిండియా తొలి టెస్ట్లో వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. Rohit Sharma, Yashasvi Jaiswal, Shubman Gill, Virat Kohli, K L Rahul, Rishabh Pant, Axar Patel are Kuldeep Yadav, Ravindra Jadeja, Ravichandran Ashwin, Jasprit Bumrah, Mohammed సిరాజులతో కూడిన ప్లేయింగ్ లెవెన్ తొలి టెస్ట్లో పాల్గొన ఉంది. మనం ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే టీమిండియా మాత్రమైతే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ పొజిషన్ అయినా, బౌలింగ్ అయినా, ఓవరాల్గా అన్ని విభాగాలు అయితే టీమిండియా అంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూడాలి, మరి team India head coach Gautam Gambhir నేతృత్వంలో తొలి సిరీస్ అయితే ఆడుతుంది. మరి తొలి టీ ట్వంటీలో మరి గౌతమ్ గంభీర్ ప్లాన్స్ మరి ఏ విధంగా ఉంటాయో అయితే చూడాలి. మరి చూద్దాం. తొలి టెస్ట్ వచ్చేసరికి సెప్టెంబర్ పంతొమ్మిది నుండి చెన్నై చెపాక్ వేదిక నుంచి అయితే జరుగుతుంది. అప్పుడు మన టీమిండియా యొక్క ప్రదర్శన ఏ విధంగా ఉంది, ఎలా ఉంది, డే బై డే అనలైజ్ చేసి వీడియోలు అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.